ఏమండి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఎవరైనా వెళ్ళి పలానా వ్యక్తికి జగన్తో మంచి సంబంధాలు ఉన్నాయి, వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు, మొన్న ఎలక్షన్లో పరస్పరం సహకరించుకున్నారు, లేకపోతే వీళ్ళిద్దరికీ ఆర్థిక పరమైన వ్యాపారపరమైన లావాదేవీలు ఉన్నాయని ఎవడైనా నాబోటోడు చెప్పాడు అనుకోండి, అంటే నాబోటోడు అంటే రేవంత్ రెడ్డికి నమ్మకమైన వ్యక్తి చెప్పినా, లేకపోతే ఈ విషయం రేవంత్ రెడ్డి గారికి తన సొంత సర్వేలో తెలుసుకున్నా ఆడి పని అయిపోయింది. ఆ వ్యక్తి జగన్కి మంచి ఫ్రెండ్ అనే విషయం రేవంత్ రెడ్డికి తెలిసిందంటే అతను ఏదో రకమైన ఇబ్బందులు పెట్టేస్తాడు. అంటే రేవంత్ రెడ్డికి జగన్ అంటే అంత కోపం నిజంగా. అంటే మనం అనుకోవచ్చు జగన్ అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కి కోపం ఉండొచ్చు, రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఒకే రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీ చెందినవారు కాబట్టి అది సహజం. అలాగే చంద్రబాబు నాయుడు గారి కోపం ఉండొచ్చు, నారా లోకేష్ గారి కోపం ఉండొచ్చు, లేకపోతే ఇంటర్నల్గా ఏ గొడవలు ఉన్నాయి కాబట్టి షర్మిలమ్మ గారి కోపం ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డికి ఎందుకు? ఒకవేళ కోపం ఉంటే ఉంది, ఇతనితో పరిచయం ఉన్న వ్యక్తిని అంత ఇబ్బందులు ఎందుకు గురి చేస్తున్నాడు అని మనకి డౌట్స్ రావచ్చు. ఒకసారి దీనికోసం మనం పూర్తిగా విశ్లేషణ చేసుకుంటే, మొన్న మధ్యన హైడ్రా గొడవ అయింది కదండి. హైడ్రాలో సినీ నటుడు నాగార్జునకి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ని నేలమట్టం చేశారు. ఓకే, దీనికి హైడ్రా సంస్థ తన నిబంధనల ప్రకారం తన పని చేసుకుపోయినా వెనక నడిచింది ఏంటి అంటే, వెనక ఉన్నటువంటి కోణం ఏంటి అంటే, ఈ నాగార్జునకి జగన్కి మంచి ఫ్రెండ్షిప్ ఉండటమే. వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, కొన్ని వ్యాపారాల్లో భాగస్వామ్యులు వీళ్ళిద్దరూ కూడా. సో అవన్నీ రేవంత్ రెడ్డి తెలుసు కాబట్టి అందులో భాగంగానే ఇతను నొక్కు నొక్కాలని చెప్పేసి అతని ఎన్ కన్వెన్షన్ హాల్ని మొత్తం కుప్పకూల్చేశాడు. సో ఆ తర్వాత హైడ్రా సంబంధించి ఇంకా చిన్న చితక ఏ జరిగాయి, అవన్నీ పక్కన పెడితే ప్రధానమైనది ఇది. ఇక రెండోది బన్నీ ఇష్యూ. బన్నీది కూడా అతను కాసు కూర్చున్నాడు.
మన ఎలక్షన్లో నంద్యాల సీటు ప్రచారం మీ అందరికీ తెలిసింది కదా ఇది. అప్పటి నుంచి కూడా revanth reddy చూస్తున్నాడు ఎప్పుడు దొరుకుతాడని. సరిగ్గా ఈ సంధ్యా థియేటర్లో ఆ రేవతి అనే అమ్మాయి ఎప్పుడైతే చనిపోయిందో దొరికాడు. ఇంకోటి చేశాడు బన్నీ, ఏదో ఒక ఈవెంట్లో ఈ పుష్ప సంబంధించిన కార్యక్రమంలో మాట్లాడుతూ తెలంగాణ సీఎం పేరు చెప్పుకునేసరికి అతను ఆ పేరు గుర్తురాకో మరి నటించాడో తెలదు కానీ ఒక నిమిషం అటు ఇటు దాహం వేస్తుంది మంచి ఇవ్వండి అని నాటకం ఆడి తర్వాత లేటుగా పేరు చెప్పాడు. అది ఎలా ఉన్నా ప్రధానంగా జగన్తో ఇతనికి సంబంధాలు ఉన్నాయి అనే విషయం. సో అటు నాగార్జున ఇటు బన్నీ ఈ రెండు చూస్తుంటే ఈ రెండింటికి ప్రధాన కోణం ఏంటి అంటే వీళ్ళిద్దరికీ జగన్తో మంచి పరిచయం ఉండటమే, వైసీపీతో మంచి పరిచయం ఉండటమే. అయితే revanth reddy గారు వీళ్ళిద్దరితో ఆపడు ఏమో. ఇంకా భవిష్యత్తులో తెలంగాణలో ఇంకా ఎంతమంది సినీ నటులు ఉన్నారో, ఎంతమంది వ్యాపారవేత్తలు ఉన్నారో జగన్తో మంచి పరిచయం ఉన్నవాళ్ళు తెలియదు. వాళ్ళందరినీ సమయం చూసి వేటి వేసుకుంటూ వెళ్తాడు revanth reddy, అందులో డౌట్ లేదు. ఓకే, అయితే ఏంటి, రాష్ట్రం కాని రాష్ట్రం, పార్టీ కాని పార్టీ, అసలు జగన్కి రేవంత్ రెడ్డికి ఎందుకు గొడవ? ఉంటే ఇక్కడ రాష్ట్రం వాళ్ళతో పెట్టుకోవాలి కానీ పరాయి రాష్ట్రం వాళ్ళతో ఏంటి గొడవ అని మనకు సందేహం రావచ్చు. చాలా పెద్దదే. ఇంచేతంటే ఈ జగన్ గారు కేసీఆర్ అండ చూసుకుని రేవంత్ రెడ్డిని అడుగడుగునా ఇబ్బంది పెట్టడం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. 2018 తెలంగాణ ఎలక్షన్లో revanth reddy ఒక కాన్స్టిట్యున్సీలో ఓడిపోయాడు. అప్పుడు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఎవరంటే జగన్. తన ప్రత్యర్థులను అక్కడ పంపించి అవతల టీఆర్ఎస్ వాడికి బాగా ఫండింగ్ ఇతను ఇచ్చి అన్ని విధాలు కూడా అతన్ని ఆదుకుని మొత్తం మీద రేవంత్ రెడ్డిని ఓడించడానికి చాలా ప్రయత్నం చేశాడు. అక్కడితో ఆగిపోలేదు. పాపం మన జగన్ మావయ్యకి కక్ష తీర్చుకోవటం అంటే భలే సరదా. అక్కడితో ఆగిపోలేదు. ఇంకా అక్కడి నుంచి అడుగడుగునా అడుగడుగునా వెంటాడుతూనే ఉన్నాడు రేవంత్ రెడ్డిని. కేసీఆర్తో మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయటం, revanth reddy మీద కక్ష తీర్చుకోవటం. తెలంగాణలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం ఓ రకంగా సెటిల్డ్. వాళ్ళలోనే ఎక్కువ వ్యాపారవేత్తలు ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, పెద్ద పెద్ద బడబడ రాజకీయవేత్తలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకున్నాడు. వాళ్ళ అవసరాలన్నీ కేసీఆర్ ద్వారా తీర్చాడు. వాళ్ళ నుంచి రేవంత్ రెడ్డికి కనీస చిన్న సహాయం కూడా అందకుండా ఆర్థికంగా కానీ ఇతరత్రా కానీ చూశాడు. అసలు వాళ్ళు అసలు revanth reddy దరి చేరనివ్వకుండా చేశాడు. ఇంకోటి ఏం చేశాడంటే, ఈ జగన్ ఎంతైనా కాంగ్రెస్ నుంచి వచ్చినాడు కాబట్టి, కాంగ్రెస్తో కొన్ని కొన్ని సంబంధాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అధిష్టానంతో మాట్లాడి రేవంత్ రెడ్డికి అధిష్టానం నుంచి కూడా సపోర్ట్ రాకుండా చేశాడు.
revanth reddy ఉన్న ప్రధాన వ్యాపారం ఒక రియల్ ఎస్టేట్ తెలంగాణలో. ఆ రియల్ ఎస్టేట్లో ఏలు పెట్టి ఆ వ్యాపారంలో నష్టం వచ్చేలా చేశాడు. అంటే ఇది కేసీఆర్ వీళ్ళు కూర్చుని స్కెచ్ చేసి ఇతను పొలిటికల్గా ఎదగకుండా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇతను చాలా ఇబ్బంది పడ్డాడట పాపం revanth reddy, చాలా నలిగిపోయాడట. ఇక్కడ revanth reddy ఎక్కడ బతికి బయటపడ్డాడంటే కర్ణాటక ఎలక్షన్లో కాంగ్రెస్ ఎప్పుడైతే విజయం సాధించిందో అమ్మయ్యా అని revanth reddy కాస్త ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి ఫైనాన్షియల్గాను ఇతర మెన్ పవర్ గాను అక్కడి నుంచి సహాయ సహకారాలు ఆయన తీసుకుని నిలదొక్కుని ముందుకొచ్చాడు. ఆఖరికి ఇతను సీఎం అయిన తర్వాత అంతకుముందు ఎంపీగా చేశాడు కదా, తోటి ఎంపీలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతనితో పాటు ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు అందరికీ కూడా అతను విందు ఇచ్చాడు సీఎం అయిన తర్వాత. ఆ విందుకి వైసీపీ ఎంపీలు కూడా వెళ్ళారు. వెళితే వాళ్ళందరినీ ఒక రూములో పెట్టి నమ్మనాబోతులు తిట్టాడు జగన్, నా శత్రువు ఇంటికి మీరు భోజనానికి వెళ్తారా అని చెప్పేసి. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి బయటెట్టాడు ఈ విషయాన్ని, ఇలా చేసాడని చెప్పేసి. సో అది వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి ప్రధానమైన శత్రుత్వం ఏంటి అంటే జగన్ అతను కిలికాడు. అతను ఏమీ జగన్ జోలికి రాలేదు సుమా. revanth reddy చక్కగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అతని పని అతను చేసుకుంటూ పోతున్నాడు. కానీ జగన్ ఏం చేశాడు, కేసీఆర్ యొక్క అండ చూసుకుని ఇష్టం వచ్చినట్లు అతని మీద కక్ష సాధించే పనిలో పడిపోయాడు. తన అధికారంలో ఉన్నప్పుడు ఓ పక్కన పవన్ కళ్యాణ్ని తిట్టించేవాడు, చంద్రబాబు నాయుడు తిట్టించేవాడు, లోకేష్ గారిని తిట్టించేవాడు. ఫైనల్గా తెలంగాణలో ఏలు పెట్టి అక్కడ revanth reddy మీద కూడా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేసి, ఇదే బిజీ ఈయనకి. ఇంకెంతసేపు కక్ష తీర్చుకోవటం ఈయన పని, జగన్ గారి పని. ఇక ఆ రాష్ట్రం లేదు, ఆ పార్టీ లేదు, అది లేదు, ఇది లేదు, ఏది లేదు, ఎవడవనే కక్ష తీర్చుకోవాలి, సరదా, హాబీ. ఇప్పుడు ఏమైంది, అది మనసులో పెట్టుకున్నాడు revanth reddy. అసలు బుద్ధి ఎవరికి ఉండాలి, ఈ బన్నీలట్టోడికి ఉండాలి. సో నంద్యాల వెళ్ళి వచ్చేసినంత మాత్రం అయిపోలేదు కదా. ఓకే, నంద్యాల వెళ్ళి వచ్చేసాడు, ఏమైపోయింది? నష్టపోయాడు ఎవడు? బన్నీ. నాగార్జున కూడా నష్టపోయాడు. ఇక భవిష్యత్తులో ఇంకా లిస్ట్ ఉందట ఆయన దగ్గర, జగన్తో బాగా ఉన్నవాళ్ళు ఎవరైనా లిస్ట్ ఉందట. ఒక్కోటి ఒక్కోటి బయట పెడతాడు, ఒక్కొక్కటి సంగతి చూసేస్తాడు, దోలు తీర్చేస్తాడు. రేవంత్ రెడ్డితో మామూలుగా ఉండదు. ఎంచేతంటే అతను మాలాగా ఒక విలేకరి నుంచి ప్రస్థానం మొదలుపెట్టిన అతను ఒక జెడ్పీటీసీ అయ్యి అక్కడి నుంచి ఈ రోజున తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయ్యాడు అంటే, అంచెలంచెలుగా ఎదిగాడు అంటే చిన్న వ్యక్తి ఏం కాదు అతను. అతనికి జగన్, బన్నీ, నాగార్జున don't care, చేయవలసింది చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. చూద్దాం. Thank you.